Jeevanajyothi.
ఈరోజు మనం రోగనిరోధక శక్తి పెరిగేందుకు మార్గాలు అలాగే ఔషధాలు ఏమిటో తెలుసుకుందాం. అసలు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటే ఎటువంటి సమస్యలు ఎదురవుతాయండి?
మాటలోనే మనకు తెలుస్తుంది, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉందంటే రకరకాల రోగాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి సరిహద్దులో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని పెట్టుకుంటూ ఉంటాం, శత్రువులు లోపలికి రాకుండా ఉండడానికి. వాళ్ళు బలంగా ఉంటే శత్రువులు లోపలికి రాలేరు. అలాగే మన శరీరంలో కూడా రోగ నిరోధక శక్తికి కొన్ని కణాలు ఉంటాయి, రక్షక కణాలు. ఆ కణాలు ఆరోగ్యంగా ఉంటే బయట నుంచి వచ్చేటువంటి వైరస్ కానీ లేకపోతే బ్యాక్టీరియా కానీ శరీరంలోకి ప్రవేశించలేవు అనమాట. అవి ప్రవేశించాయంటే మనకి రకరకాల జ్వరాలు చెప్పుకోక్కర్లేదు అనమాట. టైఫాయిడ్ అవనివ్వండి, కలరా లాంటి విరేచనాల సమస్య ఉండడం కానీ, డెంగ్యూ లాంటి పెద్ద పెద్ద జ్వరాలు కానీ, ఇవన్నీ కూడా మనకి రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటే ఆ క్రిములు మన శరీరంలో ప్రవేశించి మన శక్తి మీద దాడి చేయగలుగుతాయి. ఇలా చెప్పుకుంటూ పోతుంటే మనకి పెద్ద లిస్టు తయారవుతుంది అన్నమాట. అంటే రోగ నిరోధక శక్తి ఎందుకు తక్కువగా ఉంటుందంటే పోషకాహారం సరిగా తీసుకున్నట్టయితే కనుక, నేను ఇందాక చెప్పాను కదా, కణాలు బలంగా ఉండాలి. ఈ రక్షక కణాలు అంటే తెల్ల రక్త కణాలు ఉంటాయి. ఆ రక్త కణాల్లో మన శరీరానికి రక్షణ ఇచ్చేటువంటి పదార్థాలు ఉంటాయి. ఇవి తక్కువగా ఎందుకుంటాయంటే మనం ఆహారంలో సరైనటువంటి పోషక విలువలు తీసుకోకపోతే కావాల్సినటువంటి విటమిన్లు, ఇనుము, కాల్షియము, జింక్ ఇలా అన్ని రకరకాల పదార్థాలు లోపల ఉంటే ఆ కణాలు బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే రక్తం తక్కువగా ఉంటే కనుక ఈ వ్యాధి నిరోధక శక్తి బాగా తగ్గిపోతుంది. చాలా మందిలో కామన్గా ఉండేటువంటి కారణం ఇదనమాట.
డాక్టర్ గారు, మరి ఈ రోగనిరోధక శక్తి పెంచుకోవటానికి మార్గాలు ఏమిటండి?
ఈ రోగ నిరోధక శక్తి అనేది పుట్టుకతోటే ఒకటి వస్తుంటుంది, దాన్ని సహజం అంటారు. సహజం అంటే తల్లి గర్భంలో బిడ్డ ఉండగానే ఆ శక్తి అన్నది ఒకటి ఏర్పడి ఉంటుంది, అది ఒకటి. దానికి మనం పుట్టిన తర్వాత చేయగలిగింది ఏమీ లేదు. అయితే రెండో దాన్ని ఆయుర్వేదంలో ఏంటారంటే యుక్తికృతం అంటారు. యుక్తికృతం అంటే అది మనం చేతులతో చేసుకోగలిగింది, మనం ప్లాన్ వేసుకుని సరిగ్గా తినటం కానీ, ఏవైనా మంచి ఔషధాలు ఉంటే తీసుకోవడం కానీ అలాంటివన్నీ చేయడం అనమాట. అందుకని ఈ రోగ నిరోధక శక్తి మన చేతిలో ఉన్న దాన్ని పెంచుకోవడానికి మనం ఏం చేయాలంటే నిత్యం పాలు, పళ్ళు తప్పనిసరిగా తీసుకుంటూ ఉండాలి. పాలకి రోగ నిరోధక శక్తిని పెంచేటువంటి శక్తి ఉంది. అలాగే పళ్ళల్లో కూడా అన్ని రకాలటువంటి ఖనిజ లవణాలు అవన్నీ కూడా లభిస్తాయి. ఇవి బాగా లభించినప్పుడు మన కణాలు బాగా దృఢంగా ఉండి శక్తి అంటే ఏదైనా లోపలికి వస్తుంటే వాటితో ఫైట్ చేయగలిగే శక్తి ఉంటుంది వాటికి, అదొకటి. తర్వాత నెయ్యి కూడా వ్యాధి నిరోధక శక్తిని పెంచేటువంటి గుణం ఉంది. నెయ్యి అంటే మనం కొనుక్కునే డాల్డా నెయ్యి కాకుండా సహజ మనం ఇళ్లలో బాగా తయారు చేసుకుని ఎటువంటి కల్తీ లేకుండా తయారైనటువంటి నెయ్యి రోగనిరోధక శక్తిని చాలా బాగా పెంచుతుంది. దాన్ని ఎక్కువగా తీసుకుంటూ ఉండొచ్చు. తేనె కూడా వ్యాధి నిరోధక శక్తిని పెంచేటువంటి గుణం ఉంది. ఇలాంటి వాటిని ఆహారంలో నిత్యం తీసుకుంటూ ఉండడం. ఆ తర్వాత మొలకెత్తినటువంటి విత్తనాలు, కాయగూరలు, ఆకుకూరలు అంటే రకరకాల అన్ని రకాల ఆహారాలు మనం తీసుకుంటున్నామంటే మనకు కావాల్సినటువంటి అన్ని పోషక విలువలు వస్తాయి. శరీరం సక్రమంగా పనిచేయాలంటే, వ్యాధి నిరోధక శక్తి బాగుండాలంటే కూడా నిత్యం కొంతసేపు తప్పనిసరిగా వ్యాయామం చేస్తూ ఉండాలి.
వ్యాధి నిరోధక శక్తి పెరిగేందుకు చక్కటి మార్గాలు చెప్పారు. మరి అలాగే ఆయుర్వేదంలో ఉన్న ఔషధాలను కూడా వివరిస్తారండి?
మనం తయారు చేసుకోబోయేటువంటి ఈ ఔషధానికి మొట్టమొదట మనం తీసుకునే మూలిక అశ్వగంధ. ఈ అశ్వగంధకి కొత్త కణాలను పుట్టించేటువంటి శక్తి, అలాగే ఉన్న కణాలకి శక్తిని పెంచేటువంటి శక్తి కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ ఔషధం తయారు చేసుకోవడానికి మనం అశ్వగంధ చూర్ణాన్ని నూట ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం కొద్ది మోతాదులో ఔషధం తయారు చేయడానికి ఎంత చూర్ణం కావాలో అంత మాత్రం తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం తీసుకోబోయేటువంటి తరువాత మూలిక శారిబా. శారిబా అంటే సుగంధి పాల అని కూడా అంటూ ఉంటారు. ఈ సుగంధి పాలకి ఏంటంటే శరీరంలో ఏదైనా అక్కర్లేని పదార్థం కానీ, అంటే వ్యాధిని కలిగించేటువంటి పదార్థం ఏదైనా ఉంటే కూడా దాన్ని బయటకు పంపించేసేటువంటి గుణం, రక్తశుద్ధి చేసేటువంటి గుణం కూడా ఉంది. అందువల్ల ఈ చూర్ణాన్ని మనం ఔషధం తయారీలో వాడుకుంటున్నాం. దీన్ని కూడా ఇందాక అశ్వగంధ ఎంత తీసుకున్నామో అంతే, అంటే నూట ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిపాటి ఔషధం తయారు చేసుకుందికి ఎంత చూర్ణం కావాలో అంత మాత్రం తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత మూలిక జీలకర్ర. జీలకర్ర కూడా వ్యాధి నిరోధక శక్తిని పెంచేటువంటి గుణము ఉంది. అలాగే మనం ప్రతి మాట చెప్పుకుంటూ ఉంటాం, ఏదైనా సరే శరీరంలో ఆరోగ్యం బాగుండాలి అంటే కనుక అగ్ని అంటే జీర్ణశక్తి చాలా బాగుండాలి. అది చాలా బాగుంటేనే మనం తీసుకున్నటువంటి ఔషధం వంటబడుతుంది, మనకి రోగనిరోధక శక్తి పెరిగేందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ఈ ఔషధం తయారీలో జీలకర్రను కూడా వాడుకుంటున్నాము. ఈ జీలకర్ర చూర్ణాన్ని కూడా నూట ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిపాటి ఔషధానికి ఎంత చూర్ణం కావాలో అంత మాత్రం తీసుకుందాం. తర్వాత తీసుకోబోయేటువంటి ద్రవ్యం కిస్మిస్లు లేదా ఎండు ద్రాక్ష. ఈ ఎండు ద్రాక్షకి రోగనిరోధక శక్తిని పెంచేటువంటి గుణం ఉంది. దీంట్లో ఎన్నో పోషక విలువలు ఉన్నాయన్నమాట. అంటే కాల్షియము, ఐరను లాంటి ఈ ఖనిజాలన్నీ కూడా మనకి దీని ద్వారా అందుతాయి. అందువల్ల ఈ ఔషధం తయారీలో మనం కిస్మిస్ని కూడా వాడుకుంటున్నాము. దీన్ని కూడా నూట ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిపాటి ఔషధానికి ఎంత కిస్మిస్ కావాలో దాన్ని పక్కన పెట్టుకుందాం. అంటే కిస్మిస్ని ముందుగానే ఒకసారి మిక్సీలో కానీ దేనిలో అయినా కానీ తిప్పి ముద్దలాగా చేసుకుని ఈ ఔషధం తయారీలో వాడుకోవాలి. ఇప్పుడు మనకి ఔషధం తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి నాలుగు మూలికలు సిద్ధంగా ఉన్నాయి. తర్వాత మనం పంచదార తీసుకోవాలి. ఈ నాలుగు మూలికలు కలిపి ఒక అరకిలో అయింది. అంటే నూట ఇరవై ఐదు గ్రాముల చొప్పున నాలుగు మూలికలు తీసుకున్నాం కదా, ఈ మొత్తం కలిపి ఒక అరకిలో అయింది. అరకిలో ఔషధ చూర్ణాలకి ఒక కిలో పంచదార తీసుకోవాలి. ఒక కిలో పంచదార తీసుకుని దానిలో సుమారుగా ఒక పావు లీటర్ నీళ్లు కలిపి దాన్ని పొయ్యి మీద పెట్టుకుని బాగా కలుపుతూ పాకం వచ్చే వరకు దాన్ని కాచాలన్నమాట. పాకంగా అవుతున్నప్పుడు చిక్కబడుతూ, అంటే పాకం మనకు తెలుసు కదా, చేత్తో ఇలా ఇలా అంటే కొంచెం సాగుతూ ఉంటుంది. అటువంటి స్థితి వచ్చిన తర్వాత ఇందాక మనం సిద్ధంగా ఉంచుకున్నటువంటి ఈ ఔషధ చూర్ణాలన్నింటినీ కలిపి ఈ పాకంలో వేసి నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. నెమ్మదిగా కలుపుతూ ఉంటే కొంచెం బాగా చిక్కగా అవుతూ ఉంటుంది, అంటే ఒక హల్వాలాగా తయారవుతూ ఉంటుంది. ఈ ఔషధం బాగా చిక్కపడిన తర్వాత దానిలో ఒక వంద గ్రాముల నేతిని కలుపుకోవాలి. నేతిని కలిపి దించి ఉంచుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దాంట్లో తేనె ఏలక్కాయల చూర్ణం కలపాలి. సుమారుగా రెండు వందల గ్రాముల పరిమాణంలో తేనెను వేయాలి. ఏలక్కాయల చూర్ణం ఒక సుమారుగా ఒక ఇరవై గ్రాముల పరిమాణంలో ఏలక్కాయలను చూర్ణం చేసి ఈ మిశ్రమాన్ని ఇందాక మనం తయారు చేసుకున్నటువంటి ఔషధంలో బాగా కలుపుకోవాలన్నమాట. కలిపి దాన్ని ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. ఈ ఔషధాన్ని ప్రతిరోజు పొద్దున ఒక చెంచాడు, సాయంత్రం ఒక చెంచాడు తీసుకుని తీసుకున్న వెంటనే వేడివేడిగా పాలు తాగాలి. ఇలా కనుక ఒక మూడు నాలుగు నెలల పాటు చేసినట్టయితే శరీరంలో రోగనిరోధక శక్తి చాలా బాగా పెరుగుతుంది.
Jeevanajyothi.